హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మీకు ఒక హెల్త్ పాలసీ ఎంత కవరేజ్ ఇస్తే సరిపోతుందని? ఐదు లక్షల, పది లక్షల, ఏకంగా ఇరవై ఐదు లక్షల కవరేజ్ ఇస్తే ఎలా ఉంటుంది? ఆశ్చర్యంగా ఉంది కదా? కానీ ఇది నిజం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్య ఒక అద్భుతమైన హెల్త్ పాలసీని అనౌన్స్ చేసింది. అదే ఆంధ్రప్రదేశ్ Universal Health Policy. ఈ పాలసీలో పేద, మధ్యతరగతి వారందరూ ఉంటారు. అసలు ఈ పాలసీ ఎందుకు, ఎలా పనిచేస్తుంది, అందులో ఉండే బెనిఫిట్స్ ఏంటి, ఈ వీడియోలో పూర్తి వివరాలు చూసేద్దాం.
రాష్ట్రంలో దాదాపు ఐదు కోట్ల మందికి పైబడి వైద్య సేవలు అందించబడతాయి. రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు కూడా వైద్య విలువైన వైద్య సేవలు అందించబడతాయి. దాంట్లో ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ విలువైన వైద్య సేవల్ని ఇన్సూరెన్స్ కంపెనీ అందిస్తుంది. రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే వైద్య సేవల్ని డాక్టర్ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ద్వారా సేవలు అందించబడతాయని చెప్పేసి మనం చేస్తాను. గత ప్రభుత్వంలో ఈ సర్వీసెస్ ఏదైతే ఆరోగ్యశ్రీ అనే పథకం కింద చేసేవాళ్ళు, వాళ్ళు కేవలం నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి మాత్రమే ఈ వైద్య సేవల్ని అందించడం జరిగేది. అప్పుడు నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ కేవలం ఐదు లక్షలు మాత్రమే ఆ వైద్య సేవలు, విలువైన వైద్య సేవలు అందించేవాళ్ళు అనుకుంటాను. బట్ ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వైద్య సేవలు అందించడం, అది కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా only E H S employment housing scheme ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ వైద్య సేవలు అందించబడతాయి.
మన రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం, గతంలో ఆరోగ్యశ్రీ, ఎప్పటినుంచో ఉంది. ఇది పేదవాళ్ళకి హాస్పిటల్ ఖర్చులు భారీగా తగ్గించింది. కానీ చాలా మందికి ఇంకా పూర్తిగా ఊరట లభించడం లేదు. హాస్పిటల్లో చేరితే జేబులో నుంచి డబ్బులు పెట్టాల్సి వస్తుంది. దీన్నే అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటారు. ఇప్పుడు ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి కేవలం పేదవాళ్ళకే కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరి కోసం ఒక హెల్త్ పాలసీని తీసుకొచ్చింది. అదే Universal Health Policy. దీని ప్రధాన లక్ష్యం ఏ కుటుంబం కూడా వైద్య ఖర్చుల కోసం అప్పుల పాలు కాకూడదని. సరే, అసలు ఈ పాలసీ ఎలా పనిచేస్తుంది? ఇది ఒక హైబ్రిడ్ మోడల్. అంటే సెంట్రల్ గవర్నమెంట్ పథకం అయిన ఆయుష్మాన్ భారత్ పీఎంజేఏవైని మన రాష్ట్రం పథకం అయిన డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవని కలిపి అమలు చేస్తున్నారు. దీనికోసం ప్రభుత్వం ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ పిలిచి ఒప్పందాలు చేసుకుంటుంది. ఇందులో రెండు ముఖ్యమైన ప్లేయర్స్ ఉంటారు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ, వీళ్ళు మొదట రెండున్నర లక్షల వరకు మెడికల్ క్లెయిమ్స్ ని చూసుకుంటారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్, ఈ ట్రస్ట్ ఇన్సూరెన్స్ కంపెనీ ఇచ్చే మొత్తం కన్నా ఎక్కువ ఖర్చు అయితే మిగిలిన మొత్తాన్ని చూసుకుంటుంది. అంటే ఇది ఒక టాప్అప్ లాగా అన్నమాట. ఈ ఇంటిగ్రేషన్ వల్ల మనకు డబుల్ బెనిఫిట్. ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ వస్తుంది. రెండు, దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు వేలకు పైగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.
ఈ పాలసీలో కవరేజ్ ఎంత, ఎవరెవరికి ఎంత వస్తుంది, ఇది చాలా క్లియర్గా చెప్పారు. బీపీఎల్ ఫ్యామిలీస్ అంటే బిలో పవర్టీ లైన్ ఫ్యామిలీస్ అన్నమాట. వీళ్ళకి టోటల్గా ఇరవై ఐదు లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. మొదట ఇన్సూరెన్స్ కంపెనీ రెండున్నర లక్షల రూపాయల వరకు ఇస్తుంది. ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఖర్చు అయితే డాక్టర్ NTR Vaidya Seva ట్రస్ట్ మిగిలిన మొత్తాన్ని భరిస్తుంది. అంటే రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు చూసుకుంటుంది. ఇది మామూలు విషయం కాదు. అబోవ్ పవర్టీ లైన్ ఫ్యామిలీస్ వీళ్లకు ఐదు లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఎందుకంటే హాస్పిటల్ ఖర్చులు పేదవాళ్ళకే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా పెద్ద భారమే. ఈ ఐదు లక్షలు వాళ్ళకి చాలా పెద్ద సపోర్ట్. మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఏడు మెడికల్ ప్రొసీజర్స్ని ఈ పాలసీ కవర్ చేస్తుంది. అంటే చాలా వరకు మేజర్ సర్జరీస్, ట్రీట్మెంట్స్ దీని కిందకు వస్తాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నాలుగు వందల తొంభై మూడు హాస్పిటల్స్లో మీరు ఈ వైద్య సదుపాయాలు పొందవచ్చు. ఇందులో మూడు వందల ఇరవై నాలుగు ప్రొసీజర్స్ని ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే చేయించుకోవాలని నియమం పెట్టారు. ఇది ప్రభుత్వ హాస్పిటల్స్ని కూడా బలోపేతం చేయడానికి ఒక మంచి ప్రయత్నం. ఈ పాలసీకి ఎవరు అర్హులు, దీనికోసం మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇది చాలా ముఖ్యమైన విషయం. ప్రభుత్వం దీన్ని చాలా సరళంగా చేసింది. బీపీఎల్ కుటుంబాలు, మీ కుటుంబానికి రైస్ కార్డు ఉంటే మీరు ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆటోమేటిక్గా ఈ పథకంలో నమోదవుతారు. ఎందుకంటే మీ పేరు ఇప్పటికే గవర్నమెంట్ డేటాబేస్లో ఉంటుంది. ఏపీఎల్ కుటుంబాలు, రైస్ కార్డు లేని కుటుంబాలు కూడా ఈ పథకంలో చేరవచ్చు. వీరికి ఐదు లక్షల వరకు కవరేజ్ వస్తుంది. దీనికోసం మీరు గ్రామ లేదా వార్డు సచివాలయ కేంద్రాల్లో కానీ ఆన్లైన్లో నవశకం పోర్టల్లో కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో ప్రభుత్వం అధికారికంగా ప్రకటిస్తుంది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ పథకం ఎలా ఉపయోగించుకోవాలి? అక్కడ మీరు ఆరోగ్య మిత్రులను కలుస్తారు. వీళ్ళు ఈ పథకం కింద ఎలా చికిత్స పొందాలి, ఏ డాక్యుమెంట్లు కావాలి అనే విషయాలు అన్నిటిలో మీకు సహాయం చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా క్యాష్లెస్గా జరుగుతుంది. మీ చేతిలో కేవలం ఆరోగ్య కార్డు ఉంటే చాలు. ఇది నిజంగా చాలా సులభం కదా. అంతేకాదు, ప్రభుత్వం కూడా కొన్ని స్ట్రిక్ట్ టైమ్లైన్స్ పెట్టింది. ట్రీట్మెంట్ కోసం ప్రీ ఆథరైజేషన్ కేవలం ఆరు గంటల్లోగా ఇవ్వాలి. హాస్పిటల్స్కి పేమెంట్స్ని పదిహేను రోజుల్లోపు చేయాలి. ఈ పదిహేను రోజుల పేమెంట్ టైం లైన్ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే గతంలో హాస్పిటల్స్కి పేమెంట్ సరిగ్గా అందక వాళ్ళు ఈ స్కీమ్ కింద పేషెంట్స్ని ట్రీట్ చేయడానికే వెనుకాడేవాళ్ళు. చాలాసార్లు పేషెంట్స్ జేబులో నుంచి డబ్బులు కట్టాల్సి వచ్చేది. ఈ పదిహేను రోజుల టైం లైన్ కనుక సరిగ్గా ఫాలో అయితే హాస్పిటల్స్ కూడా సంతోషంగా పేషెంట్స్ని ట్రీట్ చేస్తారు. క్యాష్లెస్ ట్రీట్మెంట్స్ అనేది చాలా నిజంగా జరుగుతుంది. ఈ స్కీమ్లో మోసాలు జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రతి పేషెంట్కి క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాని ద్వారా అప్రూవల్, ట్రాకింగ్ అన్నీ చాలా ఈజీగా, ట్రాన్స్పరెంట్గా జరుగుతాయి. అన్నీ ఆన్లైన్లో జరుగుతాయి కాబట్టి ఎక్కడ అవకతవకలు జరగడానికి ఆస్కారం ఉండదు. ఆయుష్మాన్ భారత్లో కూడా యాంటీ ఫ్రాడ్ యూనిట్స్ ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు ఆడిట్ చేస్తూనే ఉంటాయి.
ఇలాంటి హైబ్రిడ్ స్కీమ్స్ వేరే రాష్ట్రాల్లో ఉన్నాయా అంటే ఉన్నాయి. మహారాష్ట్రలో మహాత్మా జ్యోతిబా పూలే జన్ ఆరోగ్య యోజన అని ఉంది. ఇది కూడా ఆయుష్మాన్ భారత్తో కలిపి అన్ని కుటుంబాలకి ఐదు లక్షల వరకు కవరేజ్ ఇస్తుంది. ఒడిశాలో బిజు స్వస్థ కళ్యాణ్ యోజన అని ఉంది. ఇది ప్రభుత్వ హాస్పిటల్స్లో అందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తుంది. అంతేకాదు, పేదవాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ కోసం ఐదు లక్షల వరకు క్యాష్లెస్ బెనిఫిట్ ఇస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ మోడల్ కొంచెం డిఫరెంట్. ఇక్కడ బీపీఎల్ వాళ్లకు ఇరవై ఐదు లక్షల వరకు ఇవ్వడం అనేది ఒక చాలా పెద్ద అడుగు. So friends, Andhra Pradesh universal health policy అనేది ఒక పెద్ద స్టెప్. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఆర్థికంగా ఎటువంటి భయం లేకుండా మెడికల్ ట్రీట్మెంట్ పొందే అవకాశం కల్పించడమే దీని ప్రధాన లక్ష్యం. ఇరవై ఐదు లక్షల వరకు కవరేజ్ ఒక పెద్ద రిలీఫ్. కానీ దీని సక్సెస్ అంతా ఇంప్లిమెంట్ చేసే విధానంపై ఆధారపడి ఉంటుంది. పేమెంట్స్ టైంకి అందాలి, ప్రైమరీ హెల్త్ కేర్ కూడా స్ట్రాంగ్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి దీని గురించి అవగాహన కల్పించాలి. ఇవన్నీ జరిగితే నిజంగానే ఏపీ ఒక హెల్త్ కేర్ రోల్ మోడల్ అవుతుంది. మీకు ఈ పాలసీ గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి విషయంతో కలుద్దాం. బాయ్.